అందరికీ నమస్కారాలు. అందరూ మాట్లాడారు సినిమా సాధక బాధలు, సినిమా గురించి వాళ్ళ పడ్డ కష్టాలు ఇవన్నీ చెప్పారు. అంటే ఒక్కొక్కరొకరు బాధలు అని చెప్పారు వాళ్ళకి. ఈరోజు మనందరం కలిసామంటే కేవలం అసోసియేషన్ బట్టి. ఇది ఒకటే మర్చిపోవద్దు. చాలామంది నేను ఇరవై సంఘాలు ఏర్పాటు చేసిన తర్వాత చాలామంది రావటాలు పోవటాలు, ఒక సంఘం ఏర్పడటాలు, ఆ సంఘం ప్రెసిడెంట్ విమర్శించడాలు, ఈయన ట్రెజరీ విమర్శించడాలు, అంటే చిన్నాభిన్నం అవుతుంది. అంటే ఒక సంఘం ఏర్పడేది ఈజీగా ఉంటుంది, దాన్ని చిన్నాభిన్నం చేయని చెప్పి దాంట్లో అనేక మంది వస్తారు. ఈ మధ్య కాలంలో చాలా సంఘాలు కూడా మా కాంచి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ప్రజెంట్ బాగుండే సంఘం అంటే నెల్లూరు సినిమా అసోసియేషన్. ఇప్పుడు అసోసియేషన్లో చాలామంది కోరికలతో వస్తారు. మనం అందరం కలిసేదానికి ఒక వేదిక. మిమ్మల్ని గౌరవిస్తానంటే అసోసియేషన్ ఉండబట్టే. అదే అదే ఒక్కరు వస్తే నేను ఎవరు గౌరవించను. కాబట్టి అసోసియేషన్ ఉన్నంతకాలం మీ గౌరవం ఉంటుంది నా దగ్గర. ఏ రోజు అసోసియేషన్ ఉంటుందో నేను ఎవరిని గౌరవించను, నా దగ్గరికి ఎవరు రాను. మొదటి ప్రశ్న. ఎందుకంటే మీరు చూసేదానికి అబ్బా కృష్ణారెడ్డి ఎవరిపైనా గౌరవిస్తాడు, ఎవరైనా మాట్లాడతాడు అంటే కేవలము ఒక అసోసియేషన్ వస్తే తప్ప కానీ నేను అసోసియేషన్లో విడిగా ఉంటే మాత్రం ఎవరిని గౌరవించను. ఈరోజు చూసాం వెంగి, గల్లీ గ్యాంగ్స్టర్స్, బైరుభూమి, చెన్నై బజారు, మద్రాసు బస్ స్టాండు. బాలు గారు సినిమా స్టార్ట్ చేస్తారు, చెప్పలేదు మీరు. బాలు గారు ఇంకా అది ఓటీటీ ప్లాట్ఫామ్ మీద అతను దానికి ప్లాన్ చేసుకుంటున్నాడు.
అతనే అనౌన్స్ చేస్తాడు. అతనే అనౌన్స్ చేస్తాడు.
ఆ సినిమా దాని గురించి స్కిట్ కూడా అడిగింది చెప్పినాడు. కాబట్టి ఇప్పుడు అనేక సినిమాలు చాలామంది హైదరాబాద్ నుంచి చాలామంది ఫోన్ చేస్తారు, మేము ఒక సినిమా తీయాలనుకుంటున్నాము, మిమ్మల్ని కలుస్తామని చెప్పేసి అనేక మంది ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ, అంటే హైదరాబాదులో ఒక నెల్లూరు సినిమా అసోసియేషన్ అంటే ఒక బ్రాండ్ అయింది. అది మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అంటే దాని శక్తి మనకు తెలియదు. నాకు తెలుసు ప్రతి ఒక్కరు మాట్లాడటం చేయటం. ఈరోజు తస్కరించడం తస్కరించడం సినిమా సునీల్ రెడ్డి గారు అక్కడ ప్రారంభించి నెల్లూరు వాళ్ళందరికీ కూడా టికెట్లు, ట్రైన్ టికెట్లు, అక్కడ లాడ్జీ, అక్కడ వచ్చి ఫుడ్డు ఒక రామానాయుడు స్టూడియోలో స్టార్ట్ చేశారంటే మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అంటే ఎక్కడి నుంచి మద్రాసు బస్ స్టాండ్ నుంచి స్టార్ట్ అయ్యి జాస్మిన్ గారి స్టార్ట్ అయ్యి ఈరోజు రామానాయుడు స్టూడియో కూడా సినిమా ప్రారంభించే స్టేజ్కి వచ్చారు. అంటే ఇవన్నీ కూడా వన్ బై వన్ జరుగుతుంటాయి. కాబట్టి మనము రాగానే నాకు జనార్దన్ గారు, రమ గారు, బాలు గారు సినిమా ఛాన్స్ లేదు, నాకు పూర్తి ఇవ్వలేదు, నాకు సపోర్ట్ చేయాలని వేదాపులు వదిలేసేయండి. మీరందరూ మనస్ఫూర్తిగా ఒకలా ఉండండి. ఎవరికి ఎంత ప్రాప్తమో అంతే లభిస్తుంది. అందరూ మెగాస్టార్ కాలేరు, అందరూ అల్లు అర్జున్ కాలేరు, సరేనా? కాబట్టి ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది.
ఎవరో సినిమాలో నటిస్తే మనం పోయి పరిగెత్తి అదిగో హీరోయిన్ అదిగో హీరో అనే కంటే మనమే హీరో హీరోయిన్ కావాలనే ఉద్దేశంతోనే ఈ నెల్లూరు సినిమా అసోసియేషన్ స్టార్ట్ చేయడం. ఈరోజు మనం గర్వంగా చెప్పుకోవచ్చు, అనేక సినిమాలు రిలీజ్ అవటము, అనేక సినిమాలు షూటింగ్లో ఉండటము, ఇవన్నీ కూడా మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఎక్కడా కూడా ఏ జిల్లా లేదు మన జిల్లాలో జరిగినంతగా. కాబట్టి మీరు అందరూ కూడా ఒక ప్రొడ్యూసర్ వచ్చినప్పుడు అతన్ని ఇబ్బంది పెట్టకుండా, మీరు ఏం ఆశించకుండా సినిమాలకు ప్రయత్నిస్తే తప్పకుండా నెల్లూరు సినిమా అసోసియేషన్లోకి వెళ్ళాలి, అక్కడ ఉండే వాళ్ళని మెంబర్స్ సినిమా తీసుకోవాలని ఒక అభిప్రాయం కలుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఒకప్పుడు వేరు. ఈరోజు ఒక స్టూడియో ఏర్పాటు చేశామంటే ఒక ప్రోగ్రామ్ చేయాలంటే ఎక్కడ చేయాలి, ఒక షూటింగ్ పెట్టుకుని ఎక్కడ పెట్టుకోవాలి, అందుకోసం ఆ స్టూడియో ఏర్పాటు చేశాం మీ అందరి కోసం. లేకపోతే స్టూడియో కూడా అవసరం లేదు. కాబట్టి మీరు అందరూ కూడా అదే రమో గారు చెప్పినట్టుగా కల్మషాలు లేకుండా, ఎక్కువగా ఏంటంటే ఇప్పుడు కలుసుకున్నాం, మాట్లాడుకున్నాం, వెళ్ళిపోయి అంతే, అది అయిపోయింది. మాకు రెమో సరిగా నా పేరు చెప్పలేదు, జనార్దన్ గారు రసా చూడలేదు, బాలు గారు రసాయి ఉరుసాయి చూశాడు అని ఇవన్నీ కూడా కామన్ థింగ్స్. అవన్నీ కూడా వదిలేయాలి. అవన్నీ వదిలేస్తేనే మీకు ఒక మాట, ఇప్పుడు ఒక అధ్యక్షుడు ఉన్నారు, ఆయన మాట ప్రకారం మనం పోవాలి. ఆయన కాదనంటాం, ఇంకో మాట చెప్పడం, ఇంకో చేయటం. అలాగే సినిమాలో చెడ్డ పేరు తీసుకురావకండి. ఎవరైనా కూడా ఒక సినిమా తీస్తారంటే కంప్లీట్గా అయితే తీయండి, లేదంటే తీవకండి. వేరే చిన్న చిన్న ఆలోచనలతో చెడ్డగుణంతో చెడ్డగుణం పంపిస్తే ఇప్పుడు దాకా ఉన్న అసోసియేషన్ ఒక నేము పడిపోతుంది. అంటే దేవుడు ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తాడు. ఇప్పుడు మీ అందరికీ సినిమా నటించే వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చాడు. <clears throat> మళ్ళా ఎవరు మీకు ప్రతిరోజు నెలకోసారి సంవత్సరం దేవుడు కూడా ఒకేసారి ఇచ్చారు అవకాశం. ఆ అవకాశం నెల్లూరు సినిమా అసోసియేషన్కి ఇచ్చారు. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీది. అది ఉంచుకుంటారా చేసుకుంటారా అనేది చాలా. ఇప్పుడు జనార్దన్ గారికి జీతం ఇవ్వట్లేదు, రేమో గారికి ఇవ్వట్లేదు, బాలు గారికి ఎవరికి ఇవ్వట్లేదు. కానీ వాళ్ళందరూ మీకోసం శ్రమ పడుతున్నారు. ఒక వాల్యుబుల్ ఒక అంటే మన నెల్లూరులో ఏంటంటే అదే జనార్దన్ గారు చెప్పినట్టుగా కళ్ళతో చూసి నమ్మాలి, చెవు ఎవరికి ఇవ్వకూడదు. ఎవరంటే వాడు చెవి చెప్పారనుకోండి మన కోపం వస్తుంది, అక్కడ మాట అనేస్తాం, తేడా వచ్చేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా చెవి ఎవరికి ఇవ్వనంత కాలం మనం బాగున్నాం. ఎప్పుడు చెవి పక్కనోడికి ఇస్తామో ఆ చెప్పుల మాట వల్ల మన లైఫ్ కొలాప్స్ అయిపోతుంది. ఇప్పుడు నెల్లూరు ఒక ప్రొడ్యూసర్ వచ్చాడు, ప్రొడ్యూసర్ వచ్చిన తర్వాత నాకు ఇంకో డిఓపి కావాలన్నాడు, ఆయనే పెట్టుకోవాలి. ఇంకో హీరోయిన్ కావాలన్నారు, ఆయనే పెట్టుకోవాలి. ఈరోజు మద్రాసు బస్ స్టాండ్ రిలీజ్ తర్వాత రేణు రేణుప్రియ కదా, రేణుప్రియ ఈరోజు ఎక్కడ పోయినా కూడా మద్రాసు బస్ స్టాండ్ హీరో అని చెప్పి తన వృత్తిలో డెవలప్ అయ్యి ఈరోజు ఒక గుర్తింపు వచ్చి అందరి దగ్గర తీసుకున్న అమౌంట్ కంటే ఎక్కువ తీసుకుంటారు. కారణం ఏంటంటే ఒక సినిమాలు నటించబడి సినిమా వాల్యూ సినిమా వాల్యూ ఉంటుంది. ఆ వాల్యూ ప్రకారం మనం కూడా ఏంటంటే దాంతో సపోర్ట్ చేయాలి. ముఖ్యంగా ఏంటంటే మనం ఎప్పుడు కోఆపరేట్ చేస్తామో సక్సెస్ అవుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా స్వార్థం లేకుండా అసోసియేషన్ ఉండండి.
పదిహేను లక్షలు ఇన్సూరెన్స్ అయితే చేయించారు ముప్పై మందికి.
తన సొంత ఫండ్స్ చేయించారు. సో రెండో విడతగా మన అధ్యక్షులు జనార్దన్ శివలంకి గారి సూచనలతో, అందరి సహాయ సహకారాలతో అసోసియేట్ మెంబర్స్ ని, లైఫ్ మెంబర్స్ ని ఒక అరవై మందిని గుర్తించి రెండో విడతలో అరవై మంది కార్డ్స్ ఇచ్చాం. సో మూడో విడతగా ఇప్పుడు మీది మూడో విడత జరుగుతుంది. మూడో విడతలో మొత్తం నలభై ముప్పై కార్డులు, ముప్పై కొత్త కార్డ్స్ ఇస్తున్నాం. సో మీ అందరికీ నెల్లూరు సినిమా అసోసియేషన్ తరఫున హార్టీ welcome. Next, ఈ అసోసియేషన్ స్టార్ట్ అయిన తర్వాత మొత్తం మనకి ఐదు సినిమాలు అయితే భారీ స్థాయిలో రిలీజ్ అయినాయి. అసోసియేషన్ వద్దు అసోసియేషన్ అని ఎందుకు అంటున్నామంటే అందరం ఒక చోట కలిసి ఉండాలి అని అమరావతి కృష్ణారెడ్డి అన్న ఆశించి మనందరినీ ఇలా ఈ ప్లేస్ లో ఉంచారు. సో ముందుగా మన అమరావతి కృష్ణారెడ్డి అన్న గారికి గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ అసోసియేషన్ ఇప్పుడు నేను మాట్లాడుతున్నానని, నేనేదో మాట్లాడుతున్నానని, అధ్యక్షులుగా తనున్నారని, గౌరవ అధ్యక్షులుగా తనున్నారని ఇక్కడ అలా ఏం లేదండి. అందరూ కలిసి ఒక నిర్ణయం అనుకున్న తర్వాత, ఒక డెసిషన్ డిస్కస్ చేసిన తర్వాతనే బయటకైతే వస్తుంది. సో గల్లీ గ్యాంగ్స్టర్స్ అనేది ఫస్ట్ సినిమా మన అసోసియేషన్ స్టార్ట్ అయిన తర్వాత భారీ స్థాయిలో రిలీజ్ అయ్యి మన గల్లీ గ్యాంగ్స్టర్స్ డైరెక్టర్ వెంకటేష్ కొండిపోక్ గారు. సో ఎంత భారీ స్థాయిలో రిలీజ్ అయింది అంటే ప్రతి షో హౌస్ఫుల్ జరిగింది. First day three hundred and twenty five tickets ఉన్న రెయిన్ థియేటర్ ఫుల్ అయిపోయింది. అదే అదే ఎంకరేజ్మెంట్ ఇస్తూ మన కావేరి డిఓపి నాగేంద్ర బన్ని గారు ఉన్నారు. కావేరి సినిమా కూడా అలానే భారీ స్థాయిలో రిలీజ్ జరిగింది. దాని తర్వాత కోటి నిన్న ఓటీటీ వీడియో జార్ అనే దాంట్లో ఓటీటీలో ఆ సినిమా రిలీజ్ అయింది.
కూడా వచ్చింది సార్. అది కూడా
సో ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. సరే, ఇవంటే కొంచెం చిన్న చిన్న బడ్జెట్స్ తో ఒక నలభై యాభై లక్షలతో చేశారనుకోవచ్చు. కోటి రూపాయలతో సినిమాని ఇరవై ఒక్క రోజుల్లో నెల్లూరులో తీసి ప్రొడ్యూసర్ ని నోయల్ లాంటి హీరోయిన్ నెల్లూరుకి పిలిపించి బహిర్భూమి సినిమా చేశారు. కేవలం నెల్లూరు సినిమా అసోసియేషన్ తన వెనకాలండి ఆడియో లాంచ్ ఇక్కడ చేశాం మనం, గ్రాండ్ గా జరిగింది.
నెల్లూరు టు అమెరికా.
సో మొన్న మధ్య రిలీజ్ అయిన లైబ్రరీ మూవీ చంటి గారు డైరెక్ట్ చేశారు. అది కూడా మొన్న మధ్య ఇరవై మూడవ తేదీ కొన్ని అనివార్య కారణాల వల్ల నెల్లూరులో రిలీజ్ కాలేని సిచ్యువేషన్ ఉంటే మన అధ్యక్షులు పోరాడి ఇందుకూరుపేటలో, నారాయణ రెడ్డిపేటలో ఆ స్క్రీనింగ్ అయితే సినిమాని అయితే రిలీజ్ చేయించారు. సో అది కేవలం జరిగిందంటే మన అధ్యక్షులు మరియు అసోసియేషన్ వల్లే. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదాం. బహిర్భూమి లాంటి మూవీలో రిషిత అనే యాక్ట్రెస్ మన నెల్లూరులో మనందరికి సుపరిచితులు.
సో తను నటించిన నేను కీర్తన అనే సినిమాకు కూడా అమరావతి కృష్ణారెడ్డి గారి సలహాలతో మన అందరం కోఆపరేట్ చేసి ఆ సినిమా మార్నింగ్ కావేరీ రిలీజ్ అయితే కంటిన్యూ షో నేను కీర్తన సినిమా కూడా అందరూ వచ్చారు. ఆల్మోస్ట్ వంద మంది అక్కడే కూర్చొని సినిమా మార్నింగ్ షో కావేరీ చూశారు, మధ్యాహ్నం నేను కీర్తన చేశారు. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నామంటే కేవలం ఇవన్నీ సక్సెస్ అవ్వడానికి కారణం అందరూ ఉండటం వల్ల, నెల్లూరు సినిమా అసోసియేషన్ అనే ఒక్క బ్రాండ్ ఉండటం వల్లే. సో ఇప్పుడు షూటింగ్స్ ఏమేమి జరుగుతున్నాయో ఆ డీటెయిల్స్ మీకు చెప్పబోతున్నాం. నెల్లూరు సినిమా అసోసియేషన్ ఫామ్ అయిన తర్వాత చెన్నై బజార్, ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదాం. మన అధ్యక్షులు డైరెక్టర్ జనార్దన్ శివలంకి గారు almost one point five to two C R మధ్యలో భారీ సినిమా చెన్నై నుంచి ఒక యాక్టర్ ని, బెంగళూరు నుంచి ఒక యాక్టర్ ని, హైదరాబాద్ నుంచి ఒక actor, pan actors Indian film ఇది. అట్లా దరిదాపుగా టూ టు త్రీ లాంగ్వేజెస్ లో కూడా ఇది డబ్ అయితే జరగబోతుంది. So almost one point five to two C R. మన మన ఎదుగుదల ఎలా ఉందంటే నెల్లూరు సినిమా అసోసియేషన్ ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు దాటేసింది. ఇప్పుడు కోటి నుంచి రెండు కోట్ల దాకా వెళ్ళిపోయింది. సో ఇలాంటి సినిమాస్ నెల్లూరులో జరుగుతున్నాయంటే నెల్లూరులో జరుగుతున్న ప్రతి సినిమాకి మన అందరి కళాకారులం మన వంతు సపోర్ట్ మనం ఖచ్చితంగా ఇవ్వాలి. నెక్స్ట్ లింబో అంటూ సినిమాని డైరెక్ట్ చేస్తున్నారు మన డైరెక్టర్ సుధాకర్ గారు, అది షూటింగ్ జరుగుతా ఉంది. డప్పు సినిమా ఇక్కడ ఎంతమంది లింబో ప్రొడ్యూసర్ గారు శైలజ గారు.
ప్రొడ్యూసర్ ఇక్కడే ఉంది, లింబో ప్రొడ్యూసర్ గారు ఇక్కడ
సో డప్పు మూవీ ఇక్కడ ఎంతమంది డప్పులు యాక్ట్ చేస్తున్నారు?
మాక్సిమం పద్నాలుగు మంది ఉన్నారు ఇక్కడ.
రైట్. సో మీ అందరికీ తెలుసు డప్పు మూవీ ఎలా జరుగుతుందో నెల్లూరులో. రెడ్ కెమెరాస్ యూనిట్ అంతా నెల్లూరుకి తీసుకొచ్చి షూట్ చేస్తున్నారు. కేవలం వెనకాల నెల్లూరు సినిమా అసోసియేషన్ వెనకాల అమరావతి కృష్ణారెడ్డి గారు ఉన్న కేవలం ఒకటే రీజన్. ఈ మధ్య తస్కరించుట అని ఒక మూవీ హైదరాబాద్ లో ఆకాష్ పూరి గారు చాలా పెద్ద పెద్ద యాక్టర్స్ వచ్చి ఓపెనింగ్ చేసిన మూవీ. ఆ మూవీకి మన నెల్లూరు సినిమా అసోసియేషన్ సపోర్ట్ తో మన వన్ ఆఫ్ the conveners గారు, దానికి హీరోగా యాక్ట్ చేస్తున్న వ్యక్తి సునీల్ రెడ్డి గారు, అది భారీ భారీ స్థాయి సినిమా. సో ఆ తస్కరించుట తొందరలో షూటింగ్ ప్రారంభం కాబోతుంది.
నెల్లూరులోనే స్టార్ట్
అది కూడా నెల్లూరులోనే షూటింగ్ కాబోతుంది. సముద్రపురం మూవీ అది కూడా షూటింగ్ ప్రాసెస్ లో ఉంది. జాస్మిన్ రిలీజెస్ లో
రిలీజ్.
సో రిలీజెస్ తొందరలో ఏమేమి ఉన్నాయంటే ward number fifty four cinema అంతా నెల్లూరులోనే షూట్ చేశారు. నెల్లూరు డైరెక్టర్, నెల్లూరు హీరో ప్రసాద్ గారు హీరోగా యాక్ట్ చేశారు. Ward number fifty four. Next Bakasura cinema, next Bullet Babu, next Jasmine, Batasari, D P, Chennai Bazaar. ఇన్ని మూవీస్ తొందరలో రిలీజ్ లో ఉన్నాయి. అండ్ షూటింగ్స్ లో అప్కమింగ్ లో ఉన్నాయి మా ఊరి సీతయ్య, తస్కరించుట. ఈ రెండు సినిమాలు త్వరలో షూటింగ్ ప్రారంభంగా ఉన్నాయి.
మనందరికీ ఒక వేదిక అంటూ అవసరం, ఏ ఆడియో లాంచ్ చేసుకోవాలన్నా, మీటింగ్ పెట్టుకోవాలన్నా. సో మన కోసం ఒక ఫిలిం స్టూడియో, ఫిలిం స్టూడియోని కన్స్ట్రక్ట్ చేసిన స్టూడియోని మనకు అందించారు అమరావతి కృష్ణారెడ్డి గారు. ఆ స్టూడియోలోనే ఇప్పటిదాకా మన ఆడియో లాంచెస్ జరిగాయి, మన ఈవెంట్స్ జరిగాయి, జరిగిన ప్రతి ఒక్కటి అక్కడ సూపర్ హిట్ అయినాయి. సో అలాంటి స్టూడియోని మనం యూజ్ చేసుకోవడానికి మన కోసం శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు ఇచ్చారు ఫ్రీగా, not even charging రూపాయి, ఒక్క రూపాయి తీసుకోకుండా, కరెంటు బిల్లు లేదు, ఏమీ లేదు.
అందరికీ నమస్కారం. First of all, welcome to the family. So association అనేది ఎప్పుడు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అని అన్న చాలా సందర్భాల్లో మాకు చెప్పినప్పుడు ఏమో అనుకున్నాం, కానీ నిజంగా అసోసియేషన్ ఉంటే ఎన్నో చేయొచ్చు అని మాకు ఆ, ఈ కొన్ని రోజుల్లో తెలిసింది ఈ లాస్ట్ వన్ ఇయర్ గా. ఎందుకంటే చాలా చేసాం మేము సినిమాల కోసం, రిలీజుల కోసం కావచ్చు, అండ్ సినిమా రిలీజ్లు ఆగిపోయినప్పుడు ఆ, అందరం కలిసిమెలిసి ఆ సినిమా రిలీజ్ కోసం పాటుపడడం కావచ్చు, రీసెంట్ గా లైబ్రరీ మూవీ కోసం. సో అవన్నీ కూడా జరిగాయంటే కేవలం అసోసియేషన్ వల్లే. సో ఈ అసోసియేషన్ ఇంత చక్కగా ముందుకు వెళ్తోంది అంటే దానికి కేవలం కారణం ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు. సో అలాంటి వ్యక్తులు మనకు సపోర్ట్ చేస్తున్నప్పుడు మనం ఇంకా ఏదైతే కలలు కంటున్నామో, అది యాక్టర్ గా కావచ్చు, యాక్ట్రెస్ గా కావచ్చు, ఫైట్ మాస్టర్ కావచ్చు, what ever, cinema ఇండస్ట్రీలోకి వెళ్ళడానికి మీరు ఏదైతే కలలు కంటున్నారో this is the right way to choose and to అంటే మీరు కొత్త వ్యక్తుల్ని పరిచయం చేసుకోవచ్చు, కొత్త టెక్నీషియన్స్ తో మాట్లాడొచ్చు, కొత్త డైరెక్టర్స్ ని కలవచ్చు, కొత్త యాక్టర్స్ మీకు పరిచయం అవుతారు. సో మీరందరూ ఎక్స్చేంజ్ అయ్యి చక్కగా ఒక మంచి ప్రోడక్ట్ ఇచ్చి నెల్లూరుకు ఒక మంచి సినిమాని అందించి మనం అందరికీ ఇన్స్పిరేషన్ గా నిలపాలి అనేది మన అసోసియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని అండ్ ఈ అసోసియేషన్ ని దుర్వినియోగపరుచుకోకుండా చక్కగా అవకాశాన్ని వినియోగపరుచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you all.
So మన president, Nellore cinema association president Shri Janardhan Sivalanki గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నిజంగా ఈరోజు చాలా గొప్ప విషయం అది. ఎందుకంటే నేను రెండు వేల తొమ్మిదిలోనూ అట్లా ఆ టైంలో నేను ఒక చిన్న ఫిలిం తీయాలని ఒక చిన్న ఆలోచనతో ముందుకు వచ్చి మన కృష్ణారెడ్డి గారి దగ్గరకు వచ్చి, అన్నగారు ఇట్లాగా ఎలా తీయాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు అని ఆయన అన్నగారిని అరంగానే మేము ఉన్నాము, మీకు ఏం కావాలి, మీకు ఇవ్వాల్సినట్టు వనరులు మేము సమకూరుస్తామని ఆ రోజు మొదలుపెట్టిన నా ప్రయాణం. ఈరోజు చిన్న ఎగ్జాంపుల్, అసోసియేషన్ అంటే ఇప్పుడు మనకు కొట్టిన చప్పట్లు ఏవైతే ఉన్నాయో ఈ చెయ్యి కలిస్తేనే సౌండ్ వచ్చింది, అదే పిడికిలు కూడా ఎంత బలం ఉంటుంది. అది చాలాసార్లు మాకు చెప్పేవాడు మా అన్నగారు కృష్ణారెడ్డి గారు. అదే ఈరోజు మా జయచంద్ర అన్నకి ఒక చిన్న సమస్య వచ్చింది, అది పర్సనల్. ఆయన NCA మెంబరు. ఏంటంటే వాళ్ళ నాన్నగారు చనిపోయారు. చనిపోయిన తర్వాత కర్మకాండలకి సంబంధించిన పెద్ద కర్మ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఒక చిన్న అవసరం వచ్చి అన్నగారి దగ్గరికి నేను, మన స్వామి, మన అసోసియేషన్ వాళ్ళు, మన కోర్ కమిటీ అందరం వెళ్ళి అన్నగారు ఇట్లా అనగానే మారు మాట్లాడకుండా ఎంతమంది వస్తున్నారు, ఏమి కావాలి అని చెప్పేసి అడిగి దగ్గరుండి ఈరోజు పంపించారు. అదిగో ఇక్కడ మన జయచంద్ర మన లైఫ్ మెంబరు, శేషేంద్ర గారు సీనియర్ యాక్టర్స్, అతను మన జిల్లాకి, నా కూర్చోండి అన్న ప్లీజ్, చాలా సీనియర్ ఆర్టిస్ట్ అతను, చాలా మంచి నటుడు కూడా. మేము అంతా కలిసి ట్రావెల్ చేసాము, డైరెక్టర్ కూడా అన్నగారు. సో అలాంటి మంచి వ్యక్తులు మనకి ఇలా అవసరం వచ్చిందని చెప్పేసి మన అసోసియేషన్ తరపున వెళ్ళంగానే వెంటనే కాదు మేము చేస్తామని చేశారు అన్నగారు. అలాగే మన ప్రతి సినిమాకి సంబంధించిన మా రెమో గారు ఉపాధ్యక్షులు గారు చెప్పారు కదా, ఈ సంవత్సరం నాలుగు సినిమాలు రిలీజ్ అయినాయి. ఈ నాలుగు సినిమాలకు సంబంధించిన మన ఇరవై ఐదు కళా సంఘాల సినీ స్టూడియోలో దగ్గర దగ్గర నాలుగు సినిమాలకి ఒక్కొక్క ఒక్కొక్క సినిమాకి రెండు వందల యాభై మందికి ఆ ఫుడ్ ఎంత అవుతుంది, ఆ కరెంటు బిల్లు సరే సరే చిన్నదనుకోండి, రెంట్కి చిన్నదనుకోండి, రెండు వందల యాభై మంది ఒక్క సినిమాకి ఆడియో ఫంక్షన్ చేస్తే, అలాగే నాలుగు సినిమాలు అంటే ఎంత అయింది? మనం సంవత్సరానికి మనం ఎంత ఎంతమంది మనం అలా చేస్తా ఉన్నాము, మనం ఎంత రుణపడి ఉన్నాం మన కళా సంఘాలకి సంబంధించిన మన మన కృష్ణారెడ్డి గారికి. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా మీరు వస్తున్నారు మా నెల్లూరు సినిమా ఉన్న మన నెల్లూరు సినిమా అసోసియేషన్లోకి ఆహ్వానించాము, రమ్మన్నాము, వచ్చారు. సో అన్నగారు చెప్తారు ఒకే ఒక మాట, నేను అది పాటించాను కాబట్టి నేను ఎక్కువ దూరం ట్రావెల్ అవుతున్నానని ఒక చిన్న నాకు మనసులో అభిమానం ఉంది. ఎట్లా అంటే అది అమ్మా నాన్న గౌరవించండి, చెడు వినకండి, చెడు చూడకండి, చెడు అన్న చెప్తారు ఆ మాటలు. అలాంటి మాటలు మాకు ఇన్స్పైర్ ఇచ్చాయి, మేము చాలా ముందుకెళ్ళాము. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే అన్నగారి చేతుల మీద మీకు కార్డులన్నీ అందిస్తా ఉన్నారు. తప్పకుండా మీరందరూ మన నెల్లూరు సినిమా అసోసియేషన్లో ఈ రోజు నేను నిజంగా చెప్తూ ఉన్నాను, మా రాంప్రసాద్ ట్రెజరర్ కూడా చెప్పాడు, నెల్లూరు సినిమా అసోసియేషన్ ఏం చేసిందయ్యా మీకంటే ముప్పై మందికి హెల్త్ ఇన్సూరెన్స్లు ఇచ్చింది. నేను చాలా పెద్ద అసోసియేషన్లో ఉన్నాను, మన దిల్రాజు గారు అసోసియేషన్లో ఉన్నాను, తర్వాత మన పర్చూరి గారు త్రివిక్రమ్ గారు ఉన్న అసోసియేషన్ అన్నింటిలో ఉన్నాను నేను, డైరెక్టర్లు పెద్ద పెద్ద డైరెక్టర్లు ఉండే దాంట్లో ఉన్నాను. ఎవరు కూడా పదిహేను లక్షలు వర్తున్నటువంటి ఇన్సూరెన్స్ ఇవ్వడం నేను ఇదే మొట్టమొదటిసారి నేను మన జిల్లాలో మన కృష్ణారెడ్డి గారు చేసిన విధానాల్లో నాకు శభాష్ అనిపించింది. సో అప్పటి నుంచి మే అప్పటి నుంచి కూడా మనకి ఇప్పుడు ఎప్పుడు కూడా అడిగాము అన్నగారు ఏంటంటే నెక్స్ట్ ఇట్లా చేద్దాం, లైఫ్ మెంబర్ల వరకు అన్నగారు ప్రకటిస్తారు. అట్లాగే అట్లాగే మీరు మంచిగా ఉండండి. మన రాంప్రసాద్ గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరు మా మన జిల్లా నెల్లూరు సినిమా అసోసియేషన్లో ఉన్నటువంటి దర్శకులందరూ కూడా ఒక సినిమా అనౌన్స్ చేస్తే ఆ మన ఏదైతే మన సినిమాకి సంబంధించిన కార్డు హోల్డర్స్ ఉంటారో వాళ్ళకి తప్పకుండా వాళ్ళ క్యారెక్టర్కి తగ్గ, అంటే వాళ్ళ ప్రతిభ ప్రతిభ అందరికీ ఉంది. ఆ క్యారెక్టర్ ఇప్పుడు రజనీ గారు ఉన్నారు, రజనీ గారికి ఏ క్యారెక్టర్ ఇవ్వాలి, రజనీ గారికి నేను రాసుకున్న దాంట్లో ఏమి ఉండాలి, ఖచ్చితంగా ఒక క్యారెక్టర్ అయితే అందరికి ఇస్తానని మా ఊరు సీతలో కూడా ఆ రోజు నేను ఓపెనింగ్ రోజు చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. తప్పకుండా మన సినిమాని మన వాళ్ళని మనం గౌరవించుకుందాం, ఎవరు ఎవరు ఈగోలకు పోవద్దు దయచేసి. ఒకసారి మళ్ళీ ఇంకోసారి గుర్తు చేసేది ఏంటంటే మా రషీద్ గారు చెప్తూనే ఉంటారు, ఆ టైం సెన్స్ అంటే ఒక్కసారి గుర్తు చేసుకోండి, అదొక్కటి. జై హింద్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాంప్రసాద్ అండి, బహిర్భూమి మూవీ డైరెక్టర్ అండి. ఈరోజు సభ్యత్వం తీసుకున్న అందరికి కూడా శుభాకాంక్షలు అండి. మరియు లైఫ్ మెంబర్గా వచ్చిన అందరికి కూడా శుభాకాంక్షలు అండి. వాళ్ళందరూ కూడా దీన్ని మంచిగా యూజ్ చేసుకొని, అంటే ఇప్పుడు నెల్లూరులో ప్రతి మూవీ షూట్ అప్పుడు కూడా మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ మన అసోసియేషన్ ఉంటుంది ఖచ్చితంగా. అందరూ ఫస్ట్, ఎందుకంటే నేను సినిమా చేసేటప్పుడు అదే పని చేశాను, సార్ జనార్దన్ సార్ చేసినప్పుడు చేశారు, వెంకీ కూడా అదే పని చేశారు. అందువల్ల ఏంటంటే మన అసోసియేషన్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ మన అసోసియేషన్ వాళ్ళకే ఉంటుంది. తర్వాత మనం ఇక్కడ కూర్చొని ఉన్నామంటే దానికి కారణం మన అమరావతి కృష్ణారెడ్డి గారండి. సార్ ఫస్ట్ ఒక one year back association start కాకముందు ఒక మాట చెప్పారు, సినిమా అసోసియేషన్ ప్రారంభిస్తే అది నెల్లూరులో మం వస్తారు, చాలా మంది ఉన్నారు ఆసక్తి గలవారు అని, దీనికి మంచి లైఫ్ ఉంటుందని ఒక మాట చెప్పారు. అప్పుడు పది మంది ఉన్నాం, ఇప్పుడు మన అసోసియేషన్లో నూట ఇరవై మంది ఉన్నామండి. ఇదే గుర్తింపు మనకి. ఇలాగే మెంబర్స్ వచ్చే కొద్ది పెరుగుతూ ఉంటారు, అందరు కూడా అవకాశాలు వస్తూ ఉంటాయి, దాన్ని యూజ్ చేసుకో ఉండాలి. అండ్ ఈరోజు ఇందుకు తోపదపడిన మన జనార్దన్ శివలింగ గారు అధ్యక్షులు గారు ఎంతో సపోర్ట్ ఇచ్చి తన వంతుగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అలాగే ప్రతి మూవీ కూడా ప్రమోషన్ ప్రమోషన్ ఎలా చేయాలి, ఎలా మూవీ థియేటర్స్లో రిలీజ్ చేసుకోవాలని సలహాలు ఇచ్చి మన రెమో ఆశీష్ గారు ప్లస్ మన బన్నీ గారు తన మన ప్రశాంత్ అన్న గారు తన వంతు సహాయంగా చేసుకుంటూ వెళ్తున్నారు. అందరూ కూడా తమ అవకాశాన్ని వినియోగించుకొని సినిమాలు చేసుకొని కోరుకుంటూ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకటేష్ కొండబాబు, గల్లీ గ్యాంగ్స్టర్స్ మూవీ డైరెక్టర్ని. Almost ten to twelve years నుంచి నేను ఈ ఫీల్డ్లో ఉన్నాను. అంటే షార్ట్ ఫిలిమ్స్ ఇవన్నీ చేసుకుంటూ, ఇండిపెండెంట్ ఫిలిమ్స్ ఇవన్నీ చేసుకుంటూ ఒక మూవీ వరకు వచ్చాను. ఒక మూవీకే నేను ఒక ఫోర్ ఇయర్స్ స్ట్రగుల్ అయ్యాను. అంటే మనం సినిమా అనగానే మనకి అంటే ఒక ప్యాషన్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఉన్న జనాలందరికీ హీరో కానీ హీరోయిన్ కానీ ఉండాలి అని ఖచ్చితంగా కోరుకుంటుంది. కాకపోతే కొంతమంది ధైర్యం చేసి సినిమా ఇండస్ట్రీలోకి వస్తారు. సో అలా ధైర్యం చేసిన వాళ్ళు ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్నారు అందరూ. అందరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కాకపోతే జనాలు ఏంటంటే అవకాశాలు ఎదురు ఎదుటి వ్యక్తులు ఇస్తారని చెప్పి ఎక్కువ మంది ఆగిపోతున్నారు అనమాట. మనకి మనం క్రియేట్ చేసుకుంటేనే ముందరికి వెళ్ళగలం. సో వీలైనంత వరకు సినిమా అనేది సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద చాలా అందంగా ఉంటుంది, కానీ వెనకాల మాత్రం వాసిపోద్ది. సో దానికి మీరందరూ మెంటల్గా ప్రిపేర్ అయ్యి మీ ద్వారా నలుగురికి అవకాశం ఇచ్చే స్థాయికి మీరు అందరూ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భారత్.
కృష్ణారెడ్డి గారికి, బాచి గారు, మొదలుకున్న సుమన్ సునీల్ గారు, వీళ్ళందరూ వీళ్ళందరూ ఉండి అందరి సహకారం కూడా బాగుంది. ముఖ్యంగా మన NCA కుటుంబం ఇది ఒక ఉమ్మడి కుటుంబం లాగా పటిష్టంగా ఉందండి. ప్రతి ఒక్కరు ఏంటంటే టైం అంటే ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ ఉపాధి కార్యక్రమాలు చేసుకుంటూ ఖాళీ సమయంలో ఖాళీ సమయంలో అంటే ఉన్న ఉపాధిని పోగొట్టుకొని రావాలండి. ఆ చేసుకుంటూ ఖాళీ సమయంలో డైరెక్టర్ గారితో మాట్లాడదాము. అంటే మీకు ఏ టైం అంటే ఆ కొన్ని కొన్ని కంపల్సరీగా ఆ డేట్లో రావాల్సి వస్తుంది. ఇవన్నీ పడ్డాయి మహేష్, మనందరం పడిన బాధలు అయ్యింది. అంటే కొద్దిగా మీ కోఆపరేషన్ కూడా ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే మంచి కొత్త దర్శకుల్ని, ఇంతమంది నూతన నటీనటుల్ని జిల్లా నుంచి పరిచయం చేయడం, ఒక వన్ ఇయర్లో దగ్గర దగ్గరగా ఒక స్థాయి నుంచి రిలీజ్ అవ్వడం కూడా ఐదారు చిత్రాలు రిలీజ్ అయ్యాయి. ఒక ఇండస్ట్రీ లెవెల్లో కూడా హైదరాబాద్ తెలుగు ఇండస్ట్రీలో కూడా ఇప్పుడు ఒక గౌరవం అనేది ఏర్పడింది. ఆ గౌరవాన్ని ఎక్కడ మిస్యూజ్ చేయకుండా దర్శకులు, యాక్టర్లు అందరూ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో మరిన్ని మంచి చిత్రాలతో మంచి కమర్షియల్ హిట్ అయితే మన నెల్లూరు ఇండస్ట్రీ నుంచి అయితే రెండు వేల ఇరవై ఐదులో పడుతుంది. ఖచ్చితంగా చూస్తాం మనం అందరం. దాంట్లో అందరూ ప్రతి ఒక్క యాక్టర్ యాక్ట్ చేస్తున్నారు, ఇది మాత్రం వాస్తవం. మన అధ్యక్షులు స్టాలిన్లో చిరంజీవి గారు అన్నట్టు ముందు నన్ను తాకి తర్వాత నా వాళ్ళ జోలికి బొమ్మని చెప్తాడు అనమాట. అట్ట ఒక మంచి నాయకుడు ఏది వచ్చినా ముందు నిలబడుతున్నాడు. నిలబడి అంటే ఆ విధమైన జోషున్న నాయకత్వం కూడా మనకు కావాలి. మంచి లీడర్గా ఈ సంవత్సరం రోజుల్లో చాలా ఆయన ఎంత తపన పడతాడంటే ఈ కుటుంబాన్ని దీన్ని చేయాలి, దీన్ని డెవలప్ చేయాలి, ఒక ఒక స్టేజ్లోకి రావాలి. ఆ గత నాకు తెలిసి ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ మేము వచ్చి ఫోర్ ఇయర్స్ ఇండస్ట్రీకి మామూలుగా వచ్చి మాకు తెలియదు అసలు ఇదేందో కూడా తెలియదు అసలు. వాళ్ళ కెమెరా ఆడుంటే ఇటు చూస్తుండేది. ఈరోజు చాలా ఫిలిం ఇండస్ట్రీ అంటే, నెల్లూరు ఫిలిం ఇండస్ట్రీ అంటే గొప్పగా గౌరవంగా వచ్చింది. అది ప్రతి ఒక్కరు డిసిప్లిన్గా, ప్రతి ఒక్కరు ఏది ఎన్ని బాధలున్నా రకరకాలుగా ఉంటుంది. ఇప్పుడు గల్లీ గ్యాంగ్స్టర్ డైరెక్టర్ గారు చెప్పినట్టు ఒక సినిమా తీసి దాన్ని రిలీజ్ చేయాలంటే అది చిన్న బాధ కాదు. ఒక రాత్రులు ఆడుకున్న కొండల కాడికి పోయి పెద్దగా అరవాలనిపిస్తుంది, ఏడవాలనిపిస్తుంది. పాపం అన్ని ఆ పెయిన్స్ అన్నీ బరాయించి ఆ రంగంలో భవిష్యత్తులో ప్రతి ఒక్కరు మంచి స్థాయిలో రావాలి, నెల్లూరుకి మంచి పేరు రావాలి. మనలందరినీ ఇంత జాగ్రత్తగా చూసుకున్న తండ్రి స్థానంలో ఉన్న అమరావతి కృష్ణారెడ్డి గారికి మరొకసారి అందరం కృతజ్ఞతలు చెప్పుకుంటూ రెండు వేల ఇరవై ఐదు నెల్లూరు నుంచి ఒక హిట్ అయితే ఇస్తున్నాం పక్క. ప్రతి ఒక్క యాక్టరు కసిగా చేయాలి, డైరెక్టర్స్ కూడా అదే కసిగా ఉండరు, మీకు అవకాశాలు వస్తాయి. రెండు వేల ఇరవై ఐదు కమర్షియల్ హిట్ అయితే నెల్లూరు నుంచి మనం ఇస్తున్నాం. NCA సినిమా రక్షితే రక్షిత. జై కళామ తల్లి, జై హింద్.
అందరికీ నమస్కారం అండి. సింహధ్వని అనే మూవీకి కెమెరామెన్గా వర్క్ చేశాను. ఆల్రెడీ రిలీజ్ అయిందండి. కొత్తగా తీసుకున్న వాళ్ళ అది NCA కార్డు వాళ్ళందరికీ కూడా ఆల్ the best అండి. ఇంకా రావాలి, మన అసోసియేషన్ ఇంకా పెరగాలి. Thank you.
మామూలుగా అతను అసోసియేట్ మెంబర్గా ఉన్నాడు.
అంటే.
అసోసియేట్ మెంబర్గా ఉన్నాడు. ఇప్పుడు కొత్త కార్డులు ఏదైతే ఏదై- ఏదైతే ఇవ్వాలని అనుకున్న తర్వాత మా గల్లీ గ్యాంగ్స్టర్స్ వెంకటేష్ కొండిపోక్ గారు కొంచెం బిజీగా ఉన్న తర్వాత ఎవరికి ఇవ్వాలి ఆ బాధ్యత అని చెప్పేసి మా మీరా మోదీన్ గారిని పిలవంగానే వచ్చి స్వచ్ఛందంగా, అతను చాలా బిజీగా ఉంటాడన్న, అతను ఉదయాన్నే స్కూల్కి వెళ్తాడు, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఈ పేపర్లు దిద్దుకోవాలి అతను. ఆ టయాన్ని కూడా అతను వదిలేసి మీ అందరి కోసం ఈ ముప్పై మంది కొత్త లైఫ్ మెంబర్లు, అసోసియేట్ మెంబర్లు మీ అందరి కోసం అతను ఏదైతే ఈ ట్రావెలింగ్ చేశాడో ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మీ ఎంకరేజ్మెంట్ తెలియజేయాలని మనస్ఫూర్తిగా ఉంటున్నా. గుడ్ జాబ్ మీరా మోదీన్ గారు, thank you very much. Only మన థియేటర్లో మనం ఒక్క దగ్గరే కాదు అన్న మనం చేసేయాల్సింది, పక్కన కూడా ఉంది కదా. ఇక్కడ కూడా వీళ్ళ కోటలో కూడా ఎన్ని థియేటర్లు ఉన్నాయి?
రెండు ఉన్నాయి సార్.
రెండు థియేటర్లు ఉన్నాయి. వీళ్ళకి ఆల్రెడీ కోటలో కూడా సినిమా అభిమానులు ఉన్నారు. సో పేజ్ సెవెన్ అని పేజ్ సెవెన్ ఒక యూనిక్ కాంటెంట్ తీసుకొని ఆ, మన డిఓపి గారు ఇటువంటి ఒకసారి వీళ్ళు కూడా కోటలో ఒక ముప్పై మంది దాకా ఉన్నారన్న. నేను కొంచెం వాళ్ళని పుష్ బ్యాక్ చేస్తా ఉన్నాను, కొంచెం సపోర్ట్ ఇద్దామని చెప్పేసి. పేజ్ సెవెన్ ఒక పోస్టర్ నేను చూశాను మన ఇరవై ఐదు నెల్లూరు సినిమా అసోసియేషన్ లో చాలా చక్కగా ఈయన డైరెక్టర్, ఈయన డిఓపి, మన సత్య గారు లీడ్ చేస్తున్నారు. యూనిక్ కంటెంట్, దాన్ని చిన్న చిన్న మార్పులు చేసుకొని ఆ సినిమా చేసుకున్న సలహా ఇచ్చాను. కోటలో కూడా దగ్గర దగ్గర వాళ్ళకు ముప్పై మంది ఉన్నారు. మన నెల్లూరు సినిమా అసోసియేషన్ కూడా దాంట్లో వాళ్ళని కలుపుకున్నారు.